హాయ్ ఫ్రెండ్స్, మంచి లొకేషన్లో 300 గజాల ప్లాటు అమ్మకానికి వచ్చింది. మహతి ఆడిటోరియం వెనకాల 300 గజాలు తక్కువ ధరలో చెప్తున్నారు. చుట్టూ పలకలు వేసి పెట్టారండి. దక్షిణం ఫేసు రోడ్డు. మహతి ఆడిటోరియం కాంపౌండ్ వాల్కు ఆనుకొని ఉంటుంది. ముట్రాజుపల్లి రోడ్డుకు రెండవ బిట్టు. పక్కన చూసేది మహతి ఆడిటోరియం. ఇక్కడ దక్షిణం రోడ్డు. చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగులు ఉన్నాయండి. ఇది మెయిన్ రోడ్డు. ముందుకు వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. అక్కడ ముట్రాజుపల్లి రోడ్డు. అంటే మహతి కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని ముందునే ఉంటుంది పెద్ద రోడ్డు. తక్కువ ధర చెప్తున్నారు. కావలసిన వాళ్ళు మా ఫోన్ నంబరు మాకు కాంటాక్ట్ కండి. ఫోన్ నంబరు ముందుగానే ఇచ్చాను. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎలాంటి ల్యాండ్లు ఉన్నా అమ్మకానికి ఉంటే మాకు కాంటాక్ట్ కండి. మేము ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ చేస్తాను. ప్లాట్లు, ఇల్లు ఏవైనా సరే అన్నీ.